యెషయా గ్రంథం 38:14 వచనం మనం చదివితే, మంగళ కత్తి పిట్టవలెను, ఓదె కొరుకువలెను, నేను కిచకిచలాడి తిని గువ్వ వలె నేనేం చేశాను, మూలిగి తిని.
ఓదే కొరకు వలెను నేను కిచకిచలాడి తిని, గువ్వవలే మూల్గి తిని, మూల్గి తిని.
ఉన్నత స్థలము తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను దేవా, నా కొరకు పోటపడి ఉండుమో.
ఉన్నత స్థలముల తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెహోవా నా కొరకు పోటబడి ఉండుము.
నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. ఇక్కడ గువ్వ అనగా పావురము. ఎవరైనా పావురాలు పెంచుకునే వాళ్ళు ఉంటే పావురం ఒకలాంటి శబ్దం చేస్తూ ఉంటుంది, ఎప్పుడైనా మీరు చూసారా? మూలుగనగా విలపించడం, ఇంగ్లీష్లో దాన్ని మోర్నింగ్ అన్నారు. అనగా ఒకలాంటి విలాపము దేవుని బిడ్డలకు ఉండాలి. అది లోకంలో నాకు అది లేదు, ఇది లేదు, అది దొరకలేదు, ఇది దొరకలేదని ఆ ఏడుపు కాదు, కానీ రక్షణ గురించిన లేదా మారు మనసు గురించిన, దేశము బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలి, నా సమాజం బాగుపడాలనే విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, విశ్వాసంతో భారం కలిగి దేవుని సన్నిధిలో మూలగడం మనం నేర్చుకోవాలని బైబిల్ సెలవిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉచ్చారింప సఖ్యము కాని మూలుగులతో తానే మన పక్షంగా ఏం చేస్తున్నాడంటే ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో మనకు బాగా యాగ్ని ఉన్నప్పుడు, కొన్ని సందర్భాల్లో చాలా యాంగ్విష్ మనలో ఉన్నప్పుడు ప్రార్థన చేయలేం, కానీ మూలుగుతూ ఉంటాం. కొంతమంది స్త్రీలు నేను గమనిస్తుంటాను అప్పుడప్పుడు స్త్రీల ప్రార్థనలో వారు ప్రార్థన చేయడానికి అలసిపోయి మూలుగుతూ ఉంటారు దేవుని సన్నిధిలో. దేవుని మీద ఆశ, దేవుని మీద ధ్యాస పెట్టుకుని, అయ్యా నీవు తప్ప నాకెవరు లేరయ్యా, నీవు తప్ప నన్ను విడుదల చేసేవాళ్ళు ఎవరు లేరయ్యా, ఈ పరిస్థితి నుండి, ఈ దుర్భర స్థితిగతుల నుండి నీవు తప్ప నాకు విడుదల చేసేవాళ్ళు ఎవరు లేరు ప్రభు అని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో, మూలుగులేయడం అనగా ప్రార్థన చేయడం, గువ్వ వలె నేను మూలిగితిని అనగా మూలగడం అనేది ప్రార్థనకు సాదృశ్యమైనది. విశ్వాసి జీవితంలో ఈ లక్షణాన్ని పెంపొందించుకోవాలి. ఒక మారు మనసు లేని వ్యక్తి కనబడినప్పుడు అతని గురించిన వేదన మన జీవితంలోకి రావాలి. ఒక తప్పులో జీవిస్తున్న వ్యక్తి, పాపంలో జీవిస్తున్న వ్యక్తి మన కళ్ళ ముందు కనబడినప్పుడు వాళ్ళ మీద నిందలేయడమో, అపహాస్యంగా మాట్లాడడమో, తక్కువ చేసి మాట్లాడడమో, లేదంటే మరొక మరొక విధానంలో వారిని ఇబ్బంది పెట్టడం కాకుండా వారి కోసం మనం ప్రార్థన చేయగలిగితే, దేవుని సన్నిధికి వచ్చి మూలగలిగితే, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నేనేమందును, యెహోవా మాట ఇచ్చున్నాడు, దాన్ని నెరవేరుస్తాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. నీవు చేసే ప్రార్థనకు యేసు బ్రదర్ ఏముంది? జవాబు ఉంది. You will find an answer at the feet of Jesus Christ when you pour down your anguish and your agony at His feet. ఆయన పాదాల దగ్గర నీవు దేవుని సన్నిధిలో క్రొమ్మరించగలిగితే నీ జీవితాన్ని దేవదేవుడు నీకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. ప్రార్థన మన పరిస్థితులను ఏం చేస్తుంది? మారుస్తుంది. Prayer changes our things. ఒకవేళ ఇబ్బందుల్లో ఉన్నావా, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. కష్టము నీ మీదకి వచ్చిందా, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. భర్త పేట్రేగిపోతున్నాడు ఇంట్లో, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. పిల్లలు దారి తప్పిపోతున్నారా, మోకరించి ప్రార్థన చేయి. ఆర్థిక స్థితిగతులు బాలేదా, మోకరించి ప్రార్థన చేయి. కుటుంబంలో ఇంకెవరు మారలేదా, మోకరించి ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుడు తన పుస్తకంలో రాస్తున్నాడని, నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు దేవుడు తన బుడ్డిలో దాస్తున్నాడని దేవుని లేఖనంలో రాయబడింది కనుక ఈరోజు నీవు నేను ధైర్యం తెచ్చుకుందాం. గువ్వ ఏ విధంగా మూలుగుతుందో ప్రతి క్రైస్తవుడు కూడా ప్రార్థనలో కొనసాగాలి, ప్రార్థనలో తన జీవితాన్ని నలగొట్టుకోవాలని బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రార్థన చేసి ఎంతకాలమైంది? దేవుని సల మోకరించి ఎంతకాలమైంది? దేవునితో మాట్లాడి ఎంతకాలమైంది? ఆయనతో సంభాషించి ఎంతకాలమైంది? నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయనతో మాట్లాడతావు. నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన స్వరాన్ని వినడానికి ఇష్టపడుతూ ఉంటావు, ఆయన మాటలు వినడానికి త్వరపడతావు. ప్రార్థన మన పరిస్థితులు ఏం చేస్తుంది? మారుస్తుంది. అమెరికాలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారట. వాళ్ళకు ఒక ఆశ ఏంటంటే భారతదేశంలో అనాథాశ్రమాలు స్టార్ట్ చేయాలని, అనాథ పిల్లలను పోషించాలనే ఆలోచన వారికి ఉండేది. సరే, ప్రార్థన చేస్తున్నారు, భారతదేశంలో అనాథాశ్రమాలు స్థాపించాలి, అనేక మందికి గొప్ప కార్యాలు జరిగించాలి. ఉత్తర భారతదేశంలోనూ కేరళ రాష్ట్రంలోనూ వాళ్ళకి ఆర్ఫనేజ్లు ఉన్నాయి. అలాంటి వాటిని ప్రోత్సహించడానికి చాలా ధనం కావాలి. ఏం చేయాలి? వాళ్ళ వాస్తవానికి బ్యాటరీలు బిజినెస్ చేసేవారట. బ్యాటరీస్ ఉంటాయి కదా, కార్ల్లోనూ ఆ తర్వాత లారీల్లోనూ బ్యాటరీలు వేస్తూ ఉంటారు. స్టార్ట్ చేయడానికి ఆ బ్యాటరీ ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ బ్యాటరీలు బిజినెస్ చేస్తుండేవారు. ఏవో కొన్ని లాభాలు వస్తుంటే వాటిలో కొంత ప్రక్కన పెట్టి దేవుని సేవకు పంపిస్తుండేవారు. అయితే ఒక రోజున ప్రార్థన చేశారట ఇద్దరు భార్యాభర్తలు, అయ్యా మేము చాలా ఫినామినల్ ఇంపాక్ట్ ఇండియా మీద ఇవ్వాలని అనుకుంటున్నాం, చాలా మందిని ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని కోరుతున్నాం, ఒక మంచి పరిస్థితులు వారు కనిపించాలని కోరుతున్నాం, దేవా మాకు సహాయం చేయండి, మాకైతే మాకేం అక్కర్లా, మాకు అన్నీ ఇచ్చావు ఆల్రెడీ నువ్వు, కానీ భారతదేశంలో పిల్లల కోసం మమ్మల్ని ఆశీర్వదించు ప్రభు అని వారిద్దరూ ప్రార్థన చేయడం ప్రారంభించారు. నీ ఉద్దేశాలు మంచివైనప్పుడు, నీ ఆలోచన మంచిదైనప్పుడు ఖచ్చితంగా దేవుడు తన సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందిస్తూ ఉంటాడు. అయితే ప్రియులారా, జరిగిన విషయం ఏంటంటే కొంతకాలానికి వాళ్ళిద్దరూ కూడా అలా బ్యాటరీలు బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ ఇంటి వెనకాల ఒక గొడౌన్ ఒకటి ఉంది. ఆ గొడౌన్లో చాలా పాత బ్యాటరీలు ఉంటూ ఉంటాయి. ఒకసారి ఒక లారీ నిండా ఒక ఆయన బ్యాటరీలు తీసుకొచ్చి అక్కడ వంపేసి వెళ్ళిపోయాడట. సార్, ఇవన్నీ పాత బ్యాటరీలు అండి, మా దగ్గర వేస్ట్గా ఉన్నాయి, ఇవి ఇక్కడ పడేస్తున్నానండి, ఈ డంపింగ్ యార్డ్లో పడేస్తున్నాను, మీకు ఉపయోగం ఉంటే ఉపయోగించుకోండి, లేకపోతే అవి మా దగ్గర ఉండటం మాకు ఇష్టం లేదు, ఎలాగ మీరు బ్యాటరీలన్నీ ఇక్కడ పోగు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నానని ఒక లారీ నిండా బ్యాటరీలు వేసి వెళ్ళిపోయాడట.
వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఇతను ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలు ఇతనికి ఒక కల వస్తూ ఉంది. ఆ కల ఏంటంటే, ఇతను ఆ డంపింగ్ యార్డ్లో తన ఇంటి వెనకాల ఉన్న యార్డ్లో ఉన్న బ్యాటరీల దగ్గరికి వెళ్ళి ఒక బ్యాటరీని పరిశీలన చేసినట్టు, ఆ బ్యాటరీని తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చినట్టుగా అతని కల వచ్చిందట. వెంటనే లేచాడు. ఎందుకు ఈ కల వచ్చిందని చెప్పి గబగబా పరిగెత్తుకుని వెళ్ళి ఆ ఇంటి వెనకాల కొన్ని వందల బ్యాటరీలు కుప్పలు కుప్పలుగా పడిన వాటిని దగ్గరికి వెళ్ళి వాటిని చూస్తూ ఉన్నాడు. అన్నీ కంప్లీట్గా డెడ్ అయిపోయిన బ్యాటరీలు, ఎందుకు పనిచేయని బ్యాటరీలు, అవన్నీ కూడా ఉపయోగపడవనే తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఇప్పుడు ఈ బ్యాటరీలు ఏం చేయాలి అనుకుని జాగ్రత్తగా పరిశీలన చేసి ఒక బ్యాటరీని తీసుకెళ్ళి ల్యాబొరేటరీలో ఇచ్చాడట. సార్, నాకు కల వచ్చిందండి, ఈ కల ఊరకనే వచ్చిందని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఆ రాత్రే మేము ప్రార్థన చేశాము, దేవుని సహాయం కోసం మేము ప్రార్థన చేశాం, ఆ రాత్రి దేవుడు మాకు ఈ స్వప్నాన్ని ఇచ్చాడు, దీని వెనకాల ఏదో రహస్యం ఉండి ఉంటుంది, ఒకసారి మీరు పరిశీలన చేయండి అంటే ఆ షాప్ కీపర్ ఆ బ్యాటరీని తీసుకుని, మామూలు బ్యాటరీ, ఆర్డినరీ బ్యాటరీ, దీనివల్ల ఉపయోగం ఏం లేదని పక్కన పడేశాడు. ఈయన మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఇంకొక ఆయన దగ్గరికి తీసుకెళ్ళి, సార్ ఒకసారి బ్యాటరీని పరిశీలన చేయండి అనగానే నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వమని చెప్పి అతను ఏం చేశాడంట, బ్యాటరీ ఓపెన్ చేస్తే వాస్తవానికి ప్రతి బ్యాటరీలో కూడా సీసం ఉంటుంది, లెడ్ ఉంటుంది, లెడ్ వేస్తారు లోపల, ఆ లెడ్కు సంబంధించిన ప్లేట్లు ఉంటాయి లోపల. వెంటనే ఈ వ్యక్తి ఆ బ్యాటరీని ఓపెన్ చేసి క్లియర్గా చూస్తూ ఉంటే ఆ లోపల సీసానికి బదులు సిల్వర్ ఉందట, వెండి ఉందట. ఆశ్చర్యపోయాడు. ఎక్కడ దొరికింది సార్ ఈ బ్యాటరీ మీకు అన్నాడు. నా డంపింగ్ యార్డ్లో చాలా ఉన్నాయండి బ్యాటరీలు అంటే, అప్పుడు అతను అన్ని పరిశీలన చేసి ఏం చెప్పాడంటే, రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో చాలామంది సైనికులు ఈ బ్యాటరీలను ఉపయోగిస్తుండే వారి వాహనాలకు కానీ వారి యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి బ్యాటరీలు ఉపయోగిస్తున్నప్పుడు లెడ్ బ్యాటరీలు చాలా త్వరగా డిశ్చార్జ్ అయిపోతున్నాయని తెలుసుకుని వాటిలో సిల్వర్ ఉంచితే ఎక్కువసేపు వస్తుందని గుర్తించి ఆ బ్యాటరీలో సిల్వర్ వేశారండి. చాలా ఖరీదైన సిల్వర్. ఒక్కొక్క బ్యాటరీ అమ్మితే దానిలో ఉన్న సిల్వర్ తీసి అమ్మగలిగితే కొన్ని వేల డాలర్లు వస్తాయని చెప్పగానే ఈ వ్యక్తి సంతోషంగా పరిగెత్తుకుని వచ్చాడు. అలాంటి బ్యాటరీలు ఇతని బ్యాక్ యార్డ్లో ఒకటి కాదు రెండు కాదు వందలాది బ్యాటరీలు పోగుబడి ఉంటే వాటిలో ఉన్న సిల్వర్ అంతా బయటికి తీయడం, మార్కెట్లు అమ్మి కొన్ని వేల లక్షల డాలర్లు పోగు చేశాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అతని ప్రార్థన విన్నాడు. వెంటనే ఆ ధనాన్ని ప్రపంచ దేశాల్లో అనేక ప్రాంతాలకు పంపించి దేవుని సువార్తను ప్రకటించడంలో తను తాను పురికొల్పుకున్నాడు. దేవునికి అసాధ్యం అనేది లేదు. నీ ప్రార్థన వినే దేవుడు నీకున్నాడు, నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు నీకున్నాడు. కనుక నీవు దేవుని సన్నిధిలో మూలుగులిడితే, ఆయన సన్నిధిలో నువ్వు ప్రాధేయపడగలిగితే, ఆయన సన్నిధిలోను దేవుని సన్నిధిలో అయ్యా నా జీవితంలో మేలు చేయండి ప్రభు నువ్వు అడగలిగితే ప్రభు నీ జీవితంలో మేలు చేసి గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఓ క్రైస్తవుడా, దేవుని బిడ్డ, నీవు ఎదుగుతున్న కొలది ప్రార్థనలో నిన్ను నలగొట్టుకున్నప్పుడు, మూలుగులిడిగే అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు.